అతుక్కోండిరా, మధ్యలో రాలేదు చూడరా.
మరి నువ్వు జగన్ నువ్వు ఇట్రా భాస్కర్, ఇట్రా గ్యాప్ ఉండి బాగా మీరు ఎవరెవరు మళ్ళీ పోట్లు ఏమా?
దగ్గరికి పోండి. ఏ సాయి మరి నిలబడండి. దగ్గరికి పోయా, దగ్గరికి పో, దగ్గరికి పోయా.
ఏయ్.
తర్వాత దినేష్, సాయి, సందీప్, వాళ్ళు బుడ్డోళ్ళు ఒకటి అంటే వాళ్ళు.
చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీకగా దసరా, దీపావళి వంటి పండగలు చేసుకోవడం మన హిందూ సంప్రదాయం. ఆ సంప్రదాయాన్ని కొనసాగిస్తూ ఐదేళ్ల వైసీపీ రాక్షస పాలనకి చరమగీతం పాడి కూటమి ప్రభుత్వంలో సుపరిపాలన వచ్చి ఏడాది సందర్భంగా ఈ వేడుకను ఒక పండుగ వాతావరణంలో చేసుకోవాలన్న మా జనసేనాని, జనసేన పార్టీ అధ్యక్షుల వారు శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఆత్మకూరు నియోజకవర్గంలో జనసేన పార్టీ ఈ వేడుకను పండుగలా చేసుకుంటా ఉంది. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం గత ఏడాది జూన్ నాలుగు ఈరోజు ఎంతో ప్రత్యేకమైంది. ఎందుకు ప్రత్యేకమైంది అంటే ఐదేళ్ల జగన్ పాలన అంతమొందిన రోజు, ఐదేళ్ల నిర్బంధాలకి తెగ తెరపడిన రోజు, స్వేచ్ఛకు సర్కారీ సంఖ్యలు, స్వేచ్ఛకు వేసిన సర్కారీ సంఖ్యలు తెగిపడిన రోజు, కేసులకు, అరెస్టులకు, నిర్బంధాలకు ఈ ఐదేళ్ల కాలం ఆంధ్రప్రదేశ్ యావత్తు భయం గుప్పెట్లు బతికిన ఈ పాలనకు చరమగీతం పాడిన రోజు. ఇటువంటి రోజును వేడుకగా చేసుకోవాలని చెప్పి మా అధ్యక్షులు వారు తలంచారు. ఈ ఐదేళ్ల రాక్షస పాలనలో ఆత్మకూరు జనసేన పార్టీ కూడా బాధ్యతే. ఏ విధంగా అంటే అనంతసాగరం మండలం పడమటి కంబంపాడు గ్రామంలో ఇసుక అక్రమ రవాణాను ఆపివేశామన్న కారణంగా పోలీసుల నిర్బంధానికి గురైంది జనసేన పార్టీ. అదేవిధంగా సంగం మండలం దువ్వూరు గ్రామంలో ఇసుక అక్రమ రవాణా చేస్తున్న లారీలను ఆపివేశామని స్థానికంగా ఉన్న వైసీపీ రౌడీ మూకల దాడులకు గురైంది జనసేన పార్టీ. అదేవిధంగా ఏఎస్పేట మండలం పెద్దబ్బిపురం గ్రామంలో పంచాయతీలో జరిగిన అవినీతిని ప్రశ్నించినందుకు అక్కడ మా జన సైనికునికి చెందిన నాలుగు ఎకరాల మామిడి చెట్లు నరికివేయడం జరిగింది దుర్మార్గమైన వైసీపీ రౌడీ ముఖలు. ఈ విధంగా ఎన్నో నిర్బంధాలను, కేసులను, దౌర్జన్యాలను, భౌతిక దాడులను ఎదుర్కొంటూ కూడా రైతాంగాన్ని మొత్తం ఏకతాటిపై నిలిపి చుక్కల భూముల రైతులకు తరఫున పోరాడి విజయం సాధించిన సత్తా ఉన్న పార్టీ జనసేన పార్టీ అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇటువంటి ఎన్నో దౌర్జన్యాలు ఎదుర్కొన్నాం. ఈరోజు వైసీపీ దుర్మార్గ పాలన అంతమైంది. మా పార్టీ సుపరిపాలన మొదలైంది. కూటమి ప్రభుత్వ సుపరిపాలన మొదలైంది. ఈ సందర్భంగా ఒక పండుగ వాతావరణంలో ఈ సంగం మండలం సంగం మండలం సంగం గ్రామంలోని మా ఇక్కడ తూర్పు వీధి గ్రామ వీర మహిళలు, తూర్పు వీధికి చెందిన వీర మహిళలు ఈ రంగవల్లం తీర్చిదిద్దిన ప్రతి ఒక్కరికి వందనాలు తెలియజేసుకుంటూ నమస్కారాలు తెలియజేస్తున్నాను. జై జనసేన, జై జనసేన, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
జై జనసేన, జై జనసేన. వర్ధిల్లాలి.